ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులసి మొక్కను దక్షిణ దిశలో పెడుతున్నారా? అయితే జాగ్రత్త అండి. ఎందుకంటే వాస్తుశాస్త్రం ప్రకారం దక్షిణ దిక్కున యమధర్మరాజు దిశగా పరిగణిస్తారు. ఇది ప్రతికూల శక్తితో ముడిపడి ఉంటుంది. దక్షిణ దిశలో తులసి మొక్కను పెంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్కను దక్షిణ దిశలో ఉంచడం వల్ల కుటుంబ సభ్యులకు ఆరోగ్యం, శ్రేయస్సుపై దుష్ట ప్రభావం అనేది చూపుతుంది. కాబట్టి దక్షిణ దిశలో నాటకూడదు. అలానే తులసి మొక్క దక్షిణ దిశలో ఉంచడం వలన వాస్తు దోషం ఏర్పడుతుంది. ఇది ఇంట్లో అశాంతి నెలకోవడానికి కారణమవుతుంది, సమస్యలకు దారితీస్తుంది కూడా. తులసి మొక్క సానుకూల శక్తిని సూచిస్తుంది. అయితే దక్షిణ దిశ ప్రతికూల శక్తితో ముడిపడి ఉంటుంది. రెండిటినీ కలిపి ఉంచడం వలన వ్యతిరేక ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి కొన్ని వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్కను దక్షిణ దిశలో ఉంచడం వలన కుటుంబ సభ్యుల మధ్య సంబంధాల మధ్య విభేదాలు, గొడవలు పెరుగుతూ ఉంటాయి. అలానే వాస్తుశాస్త్రం ప్రకారం దక్షిణ దిశ కూడా ఆర్థిక నష్టంలో ముడిపడి ఉంటుంది. కాబట్టి తులసి మొక్కను ఈ దిశలో ఉంచడం వలన ఆర్థిక పరిస్థితి కూడా బలహీనం అనేది పడుతుంది. అందువలన తులసి మొక్కను దక్షిణ దిశలో నాటడం వలన కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు వస్తాయని నమ్మకం. కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్కను ఉత్తర దిశ, ఈశాన్యం లేదా తూర్పు దిశల్లో ఉంచడం అత్యంత పవిత్రం. ఈ దిశలు సానుకూల శక్తిని, శ్రేయస్సుతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా నాటుకుని సంతోషంగా జీవించండి.